అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అంటే ఏ విధమైనటువంటి జీవనశైలి ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనం ఎప్పుడూ సంతోషంగానే ఆనందంగానే ఉండాలని కోరుకుంటాం, కానీ అలా ఉండలేకపోతాం. అయితే దానికి ప్రధానమైనటువంటి కారణం మన ఆలోచన ధోరణి అని, మన జీవన శైలిలో సరైనటువంటి మార్గాన్ని మనం ఎంచుకోకపోవటమే అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాం. అది గ్రహించక ఈ ఆనందం ఎక్కడ దొరుకుతుందో, సంతోషం ఎక్కడ దొరుకుతుందో అని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎదుటి వ్యక్తుల దగ్గర నుంచి ఏదో ఆశిస్తూ ఉంటాం ఈ ఆనందం సంతోషం కోసం. కానీ మనిషి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా తన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది. అలాగే తను తన గురించి ఏమనుకుంటున్నాడో, ఏ రకంగా తన తాను అర్థం చేసుకున్నాడో, అలాగే సమాజాన్ని ఏ రకంగా అర్థం చేసుకుంటున్నాడో, మనుషుల్ని ఏ రకంగా అర్థం చేసుకుంటున్నాడో, పరిస్థితుల్ని ఏ రకంగా ఆకలింపు చేసుకోగలుగుతున్నాడో దాని మీదే ఎవరి సంతోషమన్నా ఆనందమన్నా ఉంటుందనేటువంటి విషయాన్ని మనిషి గ్రహించలేకపోతూ ఉన్నాడు. ఏ మనిషి అయినా ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అంటే మొట్టమొదట తనని తాను అంగీకరించగలగాలి, యాక్సెప్ట్ చేయగలగాలి. యాక్సెప్ట్ చేయడం అంటే తనలో ఉన్నటువంటి మంచి లక్షణాలు అవ్వచ్చు, తనలో ఉన్నటువంటి చెడు లక్షణాలు అవ్వచ్చు, లేదా తన ఆలోచన ధోరణి అవ్వచ్చు. దాన్ని తను అంగీకరించాలి. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే ప్రతిదాన్ని మూర్ఖత్వంగా ముందుకెళ్ళేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే తను ఏదో అనుకుంటాడు, ఆ అనుకున్నది అనుకున్నట్టుగానే జరగాలని కోరుకుంటాడు. అలా జరగకపోతే మూర్ఖంగా అది జరిపించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనుషులందరం కూడా ఎప్పుడూ మంచిగానే ఉంటామని, మంచిగానే ఆలోచిస్తామని అనుకోవాల్సిన అవసరం లేదు. అలాగే నువ్వు కూడా నీ ఆలోచన కరెక్ట్ అని, నువ్వే కరెక్ట్ అని అనుకుంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోయినప్పుడు మనం కూడా ఒకసారి ప్రశ్నించుకోవాలి. నువ్వు అనుకున్నది కరెక్టేనా? నిజంగా మనం సరైనటువంటి మార్గంలోనే వెళ్తున్నామా? మన ఆలోచన కరెక్టేనా? మన నిర్ణయాలు కరెక్టేనా? ఎందుకని ఎదుటి వ్యక్తులు దీన్ని తప్పని అంటున్నారు, లేదా ఎందుకు ఖండిస్తున్నారు అనేటువంటి ఒక ప్రశ్న కనుక మనం వేసుకుంటే వాస్తవం మనకు తెలుస్తుంది. ఇది తెలిసినప్పుడు దాన్ని అంగీకరించగలగాలి. నువ్వు కరెక్ట్గా లేకపోతే అవును నేను కరెక్ట్గా లేను, నా ఆలోచన కరెక్ట్ కాదు, నా ఈ నిర్ణయం కరెక్ట్ కాదు, నా ఈ అభిప్రాయం కరెక్ట్ కాదు అని నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిన్ను నువ్వు అంగీకరించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే నిరాశలోనూ నిస్పృహలోనూ ఉండిపోవడానికి కారణం ఏంటంటే దీన్ని మనం ఎవరం కూడా అంగీకరించం. నిన్ను నువ్వు అంగీకరించవు, నీలో ఉన్నటువంటి లోపాలను నువ్వు అంగీకరించవు, దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తావు, దాన్ని మూర్ఖంగా నిజం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావు.
అక్కడే అసలు సమస్య ప్రారంభమవుతుంది. కాబట్టి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అంటే నిన్ను నువ్వు అంగీకరించడం అనేది నేర్చుకో. నీలో మంచిని నువ్వు గుర్తించు, దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయి. నీలో ఏదైనా చెడు ఉంటే, నీ ఆలోచనలో ఏదైనా తప్పు ఉంటే, పొరపాట్లు ఉంటే వాటిని అన్నింటినీ కూడా సరి చేసుకునే ప్రయత్నం నువ్వు చేస్తే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. అలా కాకుండా నువ్వు తప్పుగా అనుకుని ఆ తప్పుని నిజం చేసేటటువంటి ప్రయత్నం, అదే ఒప్పని వాదించేటటువంటి ప్రయత్నం చేస్తే ఎప్పటికీ కూడా నువ్వు ఆనందంగా ఉండలేవు. అది నిన్ను నిన్నే దహించేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మొట్టమొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు ఏంటో, ఆ వాస్తవం ఏంటో గ్రహించుకుని దాన్ని నువ్వు అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయి. ఇంతకు మించినటువంటి సరైనటువంటి మార్గం మరొకటి లేదు. అది నీ ఉన్నతికి కానీ, నీలో మార్పు కోసం కానీ, లేదా నువ్వు ఎంచుకునేటువంటి లక్ష్యం కోసం కానీ నిన్ను నువ్వు తెలుసుకోవటం, నీలో బలాల్ని నీలో బలహీనతల్ని నువ్వు తెలుసుకోగలగటం, బలాల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయటం, బలహీనతలను తగ్గించుకునేటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటావు. నువ్వు ఏదనుకుంటే అది సాధించేటటువంటి దిశగా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంది. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనం ఆనందాన్ని, సంతోషాన్ని మన నుంచి దూరం చేసేది మనలో ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు. అది శారీరకమైనటువంటి ఆరోగ్యం అవ్వచ్చు, మానసికమైనటువంటి ఆరోగ్యం అవ్వచ్చు. అయితే నీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి పూర్తి బాధ్యత నీ మీద ఉంది. దానికి తీసుకోవాల్సినటువంటి ఆహారపు అలవాట్లు ఏంటో, ఏమి తీసుకోవాలో, ఏం తినాలో, ఏం మానాలో, తింటే ఎంతవరకు తినాలో, ఇవన్నీ కూడా మనం మెలకువలు తెలుసుకుని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఈ శారీరక మానసిక ఆరోగ్యం కోసం నువ్వు ఆహారపు అలవాట్లలో మార్పులు తీసుకొచ్చుకోవడంతో పాటుగా మానసికంగా ఆనందంగా ఉండడానికి నువ్వు దృఢమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా, లేదా నువ్వు ఏ పని చేస్తున్నా దాని మీద ఫోకస్ పెట్టే విధంగా, కాన్సన్ట్రేట్ చేసే విధంగా, మానసికంగా నువ్వు బలహీనుడు కాదన్నట్టు నువ్వు బలవంతుడు అని తయారవ్వటం కోసం ఖచ్చితంగా ధ్యానం చేయటం, అలాగే యోగా చేయటం, ఇవి చాలా ప్రధానమైనటువంటి అంశాలు. శారీరకపరమైనటువంటి వ్యాయామము, మానసికపరమైనటువంటి వ్యాయామము రెండు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా ఉంటారో, ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్నటువంటి వ్యక్తులు అవుతారు. కానీ ఈరోజు మనం తింటున్నటువంటి తిండిలో చాలా దురదృష్టం కొలది సరైనటువంటి పౌష్టికాహారాలు లేకపోవటం, అది పండించడం కోసం అనుసరిస్తున్నటువంటి పద్ధతులు, వాడుతున్నటువంటి రసాయనాలు, వాటి వల్ల మరి ఈ ఫుడ్కి సంబంధించినటువంటి సరైన నాణ్యమైనటువంటి ఫుడ్ మనకు దొరకట్లేదు. అలాగే నాలికకి రుచిగా ఉండడం కోసం మనం చూసుకుంటున్నాం కానీ ఆరోగ్యం బాగుపడటం కోసం మనం ఎవరూ తినడం లేదనేటువంటిది కూడా వాస్తవం. ఏదైనా సరే రుచికరమైనటువంటి వస్తువు మనకి హాని చేస్తుంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాలి.
ఎక్కువ రుచికి మన ప్రాధాన్యత ఇస్తే మన ఆరోగ్యానికి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. కాబట్టి ఈ తిండి విషయంలో, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం విషయంలో కనుక నువ్వు శ్రద్ధలు తీసుకొని సరైనటువంటి శారీరక మానసిక వ్యాయామాలు కనుక నువ్వు చేస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటావు. దీన్ని కనుక మనం నెగ్లెక్ట్ చేస్తే నిజంగా చూడండి, ఏ చిన్న అనారోగ్యం చేసినా, ఏ చిన్న నలతగా ఉన్నా అంత అనీజీగా ఉంటుందంటే అంత అనీజీగా ఉంటుంది. మన పనులు మనమే చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది, చికాకుగా ఉంటుంది, మరి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంత దాకా తెచ్చుకోకుండా ఎప్పుడూ శారీరకంగా మానసికంగా బలంగా ఉండడం కోసం ఏం చేయాలి అవన్నీ కూడా చేయాలి. ఒకటి మాత్రం నిజం, మనిషి ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద మరొకటి లేదు. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తారు. కానీ ఈరోజు డబ్బు వెంట పడుతూ డబ్బు సంపాదన కోసం మనం విపరీతంగా కష్టపడుతూ, ఇది తప్పు కానప్పటికీ కూడా, డబ్బు అవసరం అయినప్పటికీ కూడా మరి ఆరోగ్యాన్ని కనుక అశ్రద్ధ చేస్తే మరి ఏం సంపాదించుకున్నా ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. అందుకని సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అంటే నీ ఆరోగ్యానికి అవసరమైనటువంటి శారీరక మానసిక వ్యాయామాలు చేయటం అనేది నేర్చుకోగలగాలి. ఒకటి నిజం, మనిషి ఎప్పుడు కూడా బిజీగా ఉండగలిగి సమయాన్ని సద్వినియోగపరుస్తూ కష్టపడుతూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాడు, ఏ విధమైన అనుమానం లేదు. మేము మామూలుగా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఎవరైతే కాయ కష్టం చేసుకుంటారో, ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారో వాళ్ళకి ఏ విధమైనటువంటి వ్యాయామం కూడా అవసరం లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఆ శ్రమ పడతారు, అన్ని రకాలుగాను ఆరోగ్యంగా ఉంటారు. ఎవరైతే తింటున్నటువంటి తిండిని దాన్ని ఖర్చు చేసే విధంగా కూడా కష్టపడకపోతున్నామో వాళ్ళకే రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ విషయాలను గమనించి శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆనందంగా సుఖంగా సంతోషంగా ఉండండి. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, సమాజంలో బ్రతుకుతున్న మనందరం కూడా మనిషి సంఘజీవి అంటారు. అంటే సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మరి సమాజంలో ఉన్నటువంటి మనుషులతో మన యొక్క సంబంధాలు కూడా చాలా ప్రధానమైన అంశం. కుటుంబంలో ఉన్నటువంటి మన కుటుంబ సభ్యుల మధ్య మనకు ఉన్నటువంటి సంబంధాలు చాలా ప్రధానమైన అంశం. ఈరోజు చాలా దురదృష్టం ఏంటంటే మనుషులు చాలా దగ్గరగా ఉన్నాం, కానీ మనసులు మాత్రం చాలా దూరంగా ఉంటా ఉన్నాయి. ఒకే ఇంట్లో ఉన్నా కూడా మాట్లాడుకోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ విధమైనటువంటి మానవ సంబంధాలు ప్రస్తుత సమాజంలో కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మానవ సంబంధాలను మనం కాపాడుకోగలిగితే ఎవరికి ఇవ్వాల్సినటువంటి గౌరవం, ఎవరికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూ మనలో ఉన్నటువంటి ఇగోని కనుక మనం పక్కన పెట్టగలిగితే, మన ఆలోచన ధోరణి విశాలవంతమైనటువంటి చేసుకోగలిగితే, మన మనస్సును మంచిది చేసుకోగలిగితే ఈ మానవ సంబంధాలు నిలబడతాయి. ఎప్పుడైతే మానవ సంబంధాలు నిలబడ్డాయో సుఖానికి, సంతోషానికి, ఆనందానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ ఆ విధమైనటువంటి విధానం ఈరోజు కొనసాగట్లేదు. మనుషుల్లో స్వార్థాలు పెరిగిపోయినాయి, నేనే గొప్ప అనేటువంటి అహంకారాలు పెరిగిపోయినాయి. 4 రూపాయలు డబ్బులు సంపాదిస్తే ఇంకెవరితోనూ పని లేదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు వచ్చేస్తూ ఉంది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కనీ పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులను కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఈరోజు మానవ సంబంధాలు ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు, అక్క తోబుట్టువుల మధ్య సఖ్యత లేదు. వీటన్నిటికీ ప్రధానమైన అంశం ఏమొచ్చేసిందని అంటే భౌతిక పరమైనటువంటి అంశాలకే మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. భగవంతుడు మనుషులు ఎందుకు సృష్టించాడని అంటే ఒకరికొకరు సహాయం చేసుకోమని, ఒకరినొకరు ప్రేమించుకోమని, ఒకరికొకరు కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకోమని ఇస్తే, ఈరోజు మనం వస్తువులను ప్రేమిస్తూ ఉన్నాం, మనుషుల్ని వాడేసుకుంటూ ఉన్నాం. అంటే వస్తువులు వాడుకోవడానికి ఇచ్చాడు దేవుడు, కానీ ఇక్కడ అలా జరగట్లా. మనుషులను వాడుకుంటున్నాం, వస్తువులను ప్రేమిస్తూ ఉన్నాం. దీనివల్ల మానవ సంబంధాలు దెబ్బతినడం వల్ల సుఖం, సంతోషం, ఆనందం పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు భార్యాభర్తల మధ్య తగు ఎంతో విలువైనటువంటి జీవితాన్ని పాడు చేసుకోవటం, పిల్లల యొక్క భవిష్యత్తును కూడా పణంగా పెట్టి వీళ్ళ యొక్క ఇగోలను కాపాడుకోవడం కోసం నేను నెగ్గానంటే నేను నెగ్గాను అనే విధంగా ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఈ మానవ సంబంధాల విషయాలు ఎవరు నెగ్గడాలు ఉండవు, అంతా కోల్పోవడాలే ఉంటాయి. మనుషుల్ని కోల్పోతే ఆనందానికి, సంతోషానికి, సుఖానికి ఎక్కడ తావు ఉండదు. కాబట్టి మానవ సంబంధాల విషయంలో, స్నేహితులను ఎంచుకునే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మన యొక్క ఆలోచన ధోరణికి దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళని స్నేహితులుగా చేసుకొని వాళ్ళతో ప్రయాణం చేస్తే, ఒకే రకమైనటువంటి ఆలోచన ధోరణితో ఒకరికొకరు ప్రోత్సహించుకునే విధంగా ముందుకెళ్తే ఖచ్చితంగా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉంటాం. సానుకూలమైనటువంటి సంబంధాలు కావాలి మనకి, అంతేగాని ప్రతికూలమైనటువంటి సంబంధాలు కాదు, శత్రుత్వాలు పెంచుకునే విధంగా కాదు. మనుషులందరూ కూడా చనిపోతాం, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కానీ ఈ చనిపోయేటటువంటి క్రమంలో అంతా నాదే అనేటువంటి అహంకార ధోరణి, ఎదుటి వ్యక్తి బాగుంటే చూడలేనటువంటి వారవలేనటువంటి తనం, ఇవన్నీ కూడా నీ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, సుఖాన్ని పాడు చేస్తాయి. ఎప్పుడూ కూడా మానవ సంబంధాల విషయంలో ఏ విధమైనటువంటి టెన్షన్ లేని విధంగా జీవితాన్ని ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. సుఖంగా, సంతోషంగా ఉండేలా ఉండాలి, ఉన్నటువంటి దాన్ని ఆనందించేలా ఉండాలి. కానీ ఈరోజు విపరీతమైనటువంటి గొడవలు పెట్టుకోవటం అది అన్ని చోట్ల చూస్తూ ఉన్నాం. ఒక స్థల వివాదాలు చూస్తూ ఉన్నాం, లేదా పక్క పక్కన ఉన్నటువంటి సరిహద్దు తగాదాలు చూస్తూ ఉన్నాం. నిజంగా ఎదుటి వ్యక్తి ఏదన్నా కొంచెం బాగుంటే ఆ బాగున్నటువంటి వ్యక్తిని ఎలా పాడు చేయాలనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉన్నాం. ఇవన్నీ చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి నువ్వు సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలని అంటే ఎదుటి వ్యక్తి సంతోషాన్ని, ఆనందాన్ని కూడా మనం ఆనందించగలగాలి. ఎదుటి వ్యక్తి ఏదైనా విజయం సాధిస్తే మనం కూడా ఆనందించేటటువంటి ధోరణిలో మనం ఉండాలి.
అప్పుడు నువ్వు ఎంత సాధించినా, ఎంత విజయానికి వెళ్ళినా కూడా అతను కూడా నీకు ప్రోత్సహించే విధంగా ఉంటుంది. ఒకరికొకరు కలిసికట్టుగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి మానవ సంబంధాలు దెబ్బతినకుండా మనం ప్రయత్నం చేయండి. సానుకూలమైనటువంటి రిలేషన్షిప్స్ని మనం పెంపొందించుకోవాలి తప్పించి శత్రుత్వాన్ని పెంచుకొని అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ఇబ్బందులు కొని తెచ్చుకుంటే మరి ఏ విధమైనటువంటి ఆనందం, సంతోషం ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి నువ్వు ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా ఉండాలంటే అది నీ ఆలోచన ధోరణిలోనే ఉంటుందని, అలాగే నువ్వు ఎదుటి వ్యక్తులకి ఇచ్చేటటువంటి గౌరవం, ఎదుటి వ్యక్తులకి ఇచ్చేటటువంటి ప్రాధాన్యతను బట్టే మనం ఆ గౌరవం, ఆ ప్రాధాన్యత పొందుతాం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి అందరం చనిపోతాం అనేటువంటి వాస్తవాల్లో మనం ఎప్పుడు కూడా బ్రతకాలి. నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. ఉన్నన్న రోజులు మంచి చేసుకోవాలి, నలుగురిలో మంచి అని అనిపించుకోవాలి. ఈ విధంగా నువ్వు పలానా వ్యక్తి మంచివాడు అనే మాట చిన్న విషయమేం కాదు, అదంత సులువైనటువంటి విషయం కాదు. అది సాధించడం నీ చేతుల్లోనే ఉంది, నీ ఆలోచనలోనే ఉంది, నువ్వు యొక్క జీవన శైలిలోనే ఉంది. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు పక్కింటోడు ఎవడో మనకు తెలియదు, ఎదుటింటోడు ఎవడో తెలియదు, ఎవడ కష్టం వచ్చినా మనకు అవసరం లేదు. ఈ విధమైనటువంటి వ్యవహార శైలి, జీవన శైలిలో మనం బ్రతుకుతూ ఉంటే ఆనందానికి ఎక్కడ కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా జీవితంలో ఆనందంగా, సంతోషంగా నిరంతరం ఉండాలని అంటే మన ఆలోచన ధోరణి పాజిటివ్గా మార్చుకోండి, అందరితోనూ సఖ్యతగా ఉండండి, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయండి, నీలో ఉన్నటువంటి లోపాలు తెలుసుకొని సరి చేసుకోండి, నీలో ఉన్నటువంటి బలాల్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి శారీరక మానసిక ఆరోగ్యానికి ఏం చేయాలో ప్రతిరోజు చేయండి. ఎప్పుడు కూడా మీరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు, అనుమానమే లేదు. కాబట్టి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.